ఎంతో ఆత్మీయ అభిమానంతో మరి ఈనాటి చరితార్థుడు, చరిత్రలోకి ఎక్కిన వారు, ప్రసిద్ధి పొందినవారు అన్న నానుడు నిజం చేస్తూ ప్రియ శిష్యుడిగా పేరు పొంది నిరంతరం ఆ విఠలుని సేవలలో నిలుస్తూ కొలుస్తూ మరి తన జన్య జన్మ ధన్యమైందన్నట్టుగా ఈరోజు చరితార్థుడు కూరెళ్ళ విఠలేశ్వరుని యొక్క జీవిత చరిత్రను అందంగా అద్భుతంగా లిఖించి ఈరోజు అంగరంగ వైభవంగా ఆత్మీయుల బంధుమిత్రుల సమక్షంలో ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం.
మంజులవాగ్విలాసా మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశ పుష్ప.
చేసినటువంటి అతిరథ మహారథులందరికీ మా ఆత్మీయ భారతి సాహిత్య సేవా సంస్థ Valigonda తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ఎవరి కూరెళ్ళ, ఎవరు ఈ విఠలుడు, మరి రెబ్బ మల్లికార్జున ఎవరు? నిజంగా అది జన్మ జన్మల పుణ్యఫలము ఏమో కానీ ఈరోజు ఈరోజు అందరిని ఇక్కడ కలిపింది. ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి నవ్వుల నందీశ్వరుడు, చిరునవ్వుల సిద్ధేశ్వరుడు. నిజంగా ఆ సిద్ధేశ్వరుడు ఇక్కడ వచ్చాడంటే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. అల్లు పెరుగని అక్షరాధ్యాపకుడు, అభ్యుదయ భావాల ఆత్మీయుడు, అందరికీ అపురూపారాధ్యుడు, అనుకున్నది సాధించే అమృతుడు, శక్తికి మించిన సాహిత్య పోషకుడు, సకల రంగాల మేధో ప్రోత్సాహకుడు, కమనీయ కవిత్వ కవన ప్రేమికుడు, కష్టము నా ఇష్టమని చెప్పే కవీంద్రుడు, సాహిత్య సాగులో పురస్కార రత్న, ఓర్పు నేర్పులు ఒదిగిన పుడమి పుత్ర, యంత్ర యంత్ర తంత్రము లేని మాటల మంత్ర, ఎల్లవారి మనసుకు నచ్చిన మిత్ర, ధరినిపై తరువులు విరబోసినట్టు తెలంగాణ సాహితికి పెనవేసినట్టు చిగురించను సిద్ధీశ్వరుడై పుడమంతా, చిరంజీవిగా చిరకాలం ఉండాలి బతుకంతా. జయవో నందిని సిద్ధారెడ్డి సారు జయో జయ జయవో సిద్ధారెడ్డి సారు జయవో. ఆ మహనీయునికి మీ అందరి చప్పట్ల ద్వారా వేదిక తరపున అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈనాడు మరి మా ఆత్మీయ భారతి వ్యవస్థాపకులుగా భారతంలో పద్దెనిమిది పర్వాలు ఉన్నట్టుగా ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాల్లో భువన భారతి మొదలు పెడితే నిన్న మొన్నటి ఉద్భవించిన మహిళా భారతి వరకు పద్దెనిమిది భారతీయులు, అక్షర భారతి, ప్రజాభారతి, సృజన భారతి అని ఎన్నో రకాల భారతీయులు పెట్టిన మహనీయుడు మా కూరెళ్ళ గారికి మరొక్కసారి హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తూ, ఉమ్మడి నల్లగొండ కమ్మని కవి ఆత్మీయ భారతికి ఆరాధ్యుడు, ఊర్జముతో ఉర్కలెత్తే అక్షర రవి, ఋత్విజుడైన గ్రంథాలయ పలి ఎగతాళిని ఎక్కి తొక్కిన తీశాలి, ఏకాగ్రముతో వికసించిన వేమన ఐందవ అనుగ్రహపోతన, ఒలుకు పలుకుల భావ కవన ఓపికకు నిలువెత్తు నిదర్శన, ఔరా కూరెల్ల బలేరాని పొగిడిన పల్లెవడిని విడువని పసిబాలుడు, పల్లియే నా ప్రాణమన్న విఠలుడు, ఇంటినే గ్రంథాలయము చేసిన విప్రుడు, వినమ్రపూర్వక మనసున్న ఆప్తుడు, జయవో కూరెల్ల జయవో. ఈనాడు పల్లె పల్లెన ఊరూర నోరెల్లా ఇవాళ గానమై ఎందరికో ఆదర్శంగా నిలిచినటువంటి పెద్దలు, పూజ్యులు, మాన్యులు, మరి పద్మశ్రీ అవార్డు గ్రహీత ఈ మధ్యనే మనకి బాత్లో మన నరేంద్ర మోడీ గారు ఒక పల్లెటూరులో ఒక వ్యక్తి, ఒక ఉపాధ్యాయుడు ఉద్యోగ విరమణ తర్వాత తన ఇంటినే గ్రంథాలయం చేసిండట, రెండు లక్షల పుస్తకాలతో చేసినని చెప్పేసి ఆయన భారతదేశ వ్యాప్తంగా తన మాటలతో చెప్పి అనుకునేదే తడువుగా ఆ మహనీయునికి పద్మశ్రీ అవార్డు గ్రా అవార్డు ఇచ్చారు. మరొక్కసారి అవార్డు పొందిన సందర్భంగా మీ యొక్క హర్షధ్వానాల మధ్య గురువుగారు ఒకటే అన్నారు, పల్లె పల్లె పల్లె, పల్లెల్లో కవి ఉద్భవించాలి, పల్లెల్లో మార్పు రావాలి. ప్రతిదీ పట్టణంలో చేస్తుంటాం. పల్లె తల్లి వంటిది, పట్టణం ప్రియురాలు వంటిది అన్న సామెతను ఆనాడు ఎవరన్నారో కానీ పల్లె నాకు తల్లి, ఆ తర్వాతని ఏదని చెప్పి కూడా పల్లె తల్లి ఒడిలోనే నాటి నుంచి నేటి వరకు ఎనభై ఏడు సంవత్సరాలుగా ఆ ఇంటిలో, ఆ గ్రంథాలయంలో నిరంతరం విద్యార్థులతో మమేకమై ఎందరికో స్ఫూర్తించిన మహనీయుడు. మరి ఆ జీవిత చరిత్రను ఇలా అంగరంగ వైభవంగా మనం ఆవిష్కరణ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మా జిల్లా రచయితల సంఘానికి అధ్యక్షులుగా ఉంటూ పోరెడ్డి రంగయ్య పేరు వింటే ఒక అభినవ సభా సామ్రాట్గా అందరికీ గుర్తొస్తుంది. మరి మా ఉమ్మడి నల్గొండ జిల్లాలో పల్లె నుంచి పట్టణం వరకు తెలుగు నేల మొత్తం కూడా ఎక్కడైనా ఏ వేదికైనా ఉండాలంటే కూడా మా రంగయ్య సారే ఉంటారు. మా రంగయ్య సారి కూడా మా జిల్లా రచయితల సంఘం తరఫున అధ్యక్షులు వారికి కూడా మా ఆత్మీయ భారత ప్రేమపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ వారికి కూడా మీ చప్పట ద్వారా అదేవిధంగా మరొక గురువులు మరి జన మార్పు కోసం ఎన్నో ఏళ్ళుగా మన భువనగిరి డిగ్రీ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తూ ఎందరో విద్యార్థుల హృదయాల్లో నిలిచిన మరి గౌరవ పెద్దలైనటువంటి మా తూర్పు మల్లారెడ్డి అన్న గారికి కూడా ఈ వేదిక తరఫున స్వాగతం పలుకుతూ మీ యొక్క చప్పట ద్వారా. అదేవిధంగా ఏ రెబ్బ ఏ రెబ్బ ఏ రెబ్బ అనే పాట సినిమాలలో ఉన్నది. ఏ రబ్బ అన్నారు అక్కడ, ఏ రబ్బ ఏ రబ్బ ఏ రబ్బ రాసిండబ్బా విటలును చరిత చదువండబ్బా. ఎంత అద్భుతం అండి, ఎంత అదృష్టం ఉండాలి. అలాంటి గురువు యొక్క జీవిత చరిత్ర రాసి ఆ భాగ్యం కూడా కలవాలి. ఆ మహనీయుడు మరి రెబ్బ కృష్ణమూర్తి రాములమ్మల మరి పుణ్య దీవెనతోటి పుట్టిన ఆ పుణ్యాత్ముడు, ఆ పురుషుడు మన రెబ్బ మల్లికార్జునుడు ధన్యుడు. వారి కూడా సభా వేదిక మీద మీకు చప్పట ద్వారా అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా పద్దెనిమిది భారతీయుల్లో ఎక్కడ ఉన్నా ప్రజాభారతి మోత్కూరు కేంద్రంగా మోదు పువ్వుల వాళ్ళ మోములలో ఎప్పుడు నవ్వు ఉంటూ అరవిందారమై నరసింహ స్వరములై ఈనాడు మా జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి యాదా నల్గొండ జిల్లాలో కాకుండా యాదాద్రి జిల్లాలో కూడా ప్రజాభారతి అనే పేరు ఎప్పుడు ఎక్కడ విన్నా కానీ ఫస్ట్ ప్రజాభారతి ఉంటుంది. ఆ ప్రజాభారతి స్ఫూర్తితోటే మా ఆత్మీయ భారతులు అడుగులేస్తూ వాళ్ళ వెనుకంగా మేము పయనిస్తున్నాం. వారికి కూడా ప్రజాభారతి అధ్యక్షుల వారికి, మా అరవింద్ నాయుడు సార్ గారికి, చారి సార్ గారికి, చారి గారు ఈ మధ్యనే తెలుగు నేల గర్వపడేలా ఉత్తమ జర్నలిస్ట్ జర్నలిస్ట్ అవార్డు కూడా అందుకున్నారు. మరొకసారి మా ఆత్మీయ భారత వారి కూడా అభినందనలు మీ చప్పట్ల ద్వారా. అదేవిధంగా మరి ఇక్కడ ట్రస్మా జిల్లా అధ్యక్షులు పాలకూర వెంకటేష్ గారు, పాలకూర అంటే అందరు కమ్మగానే ఉంటుంది, అంతకన్నా గొప్ప మనసు ఉన్న మా పాలకూర వెంకటేష్ గారు కూడా మా ఆత్మీయ భారత తరఫున అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా పుస్తక పుస్తక పఠనముకు దాసోహం దాసోజు, బా ఎంత అదృష్టం అండి. ఆయన ఇరవై నాలుగు గంటలలో రెండు గంటలు కూడా పుస్తకం పక్క పెడుతుంది, కానీ మిగతా ఇరవై రెండు గంటలు ఎప్పుడు ఆయన పుస్తకం మస్తిష్కంలో చదువుతుంది. పుస్తకాన్ని దాసోహన మా దాసోజు జ్ఞాన సంపద విద్యార్థిగా అందిస్తున్న మా జ్ఞాన సార్ కూడా ఈ వేదిక తరఫున మా ఆత్మీయ భారత తరఫున కూడా అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా మిగతా వేదిక పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసిన చాలామంది పెద్ద కవులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు. మరి ప్రభు అధికారుల బావగారు నాగర్ సార్ కూడా మా ఊళ్ళో పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయ పనిచేశాడు. వారికి ఇక్కడ విచ్చేసిన అందరు కూడా పేరు పేరున బంధువులందరూ కూడా ఈ Valigonda తల్లి సాక్షిగా మా ఆత్మీయ భారతి మీకు అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ముందుగా సమయము మన అందరి మీద ఎవరికో చూస్తున్నామో మన ముఖ్య అతిథిగా ప్రసంగం వినాలని నాకు చాలా ఆతృతగా ఉంది. సారు Valigonda అనగానే, ఆత్మీయ భారతి అనగానే పిలిచిందే పిలుపుగా ఇలా ఎన్నో పనులున్నా కానీ నేను వస్తానని చెప్పి మనకన్నా ముందే పది గంటలకు వచ్చే ఆశీనులైండు. అటువంటి గొప్ప సమయస్ఫూర్తి, సమయ సందర్భంగా వచ్చే వ్యక్తి మన నందిని సిద్ధార్థ సార్ వచ్చే వాళ్ళ ఉపన్యాసం అందరం విందాం, మేమందరం తగ్గించుకుంటాం. అనంతక అనుకున్న సమయంలోనే ఒంటి గంటల కార్యక్రమం అయిపోతుంది. తర్వాత భోజనాలు ఉన్నాయి. అన్యత మీరు అందరూ కూడా నిశ్శబ్దంగా, సంతోషంగా, నవ్వుతూ ఆనందంగా ఇవాళ చరితార్థుడు, వీళ్ళందరూ చరితార్థులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. మరి ఆ చరితార్థుని యొక్క పుస్తకావిష్కరణ ఘనంగా గొప్పగా ఆవిష్కరణ చేసుకుందాం. ఇప్పుడు మా రంగేశ్వర్
రామిరెడ్డి గారి యొక్క ప్రవాహానికి అడ్డుకట్ట అనేది కరవేది కాదని ఆ విధంగా తన యొక్క మాట ద్వారా, తన గళం ద్వారా అందించినటువంటి ఆ సభాధ్యక్ష తొలి ఉపన్యాసాలకు వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. ఇప్పుడు కార్యక్రమం లోపల ముందుగా డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారు, పద్మశ్రీ పురస్కార గ్రహీత, వారి యొక్క జీవిత విశేషాల్ని మొత్తంగా చాలా కాలంగా దాన్ని పరిశోధించి సారుతో అనేక ఇంటర్వ్యూలను తీసుకొని ఎక్కడ కూడా ఎలాంటి గ్యాప్స్ లేకుండా వారు తీసుకొచ్చే ప్రయత్నం, గొప్ప ప్రయత్నం మా మల్లికార్జున గారు చేశారు. అదొక అభినందనీయమైంది. అది కూడా మల్లారెడ్డి సార్ యొక్క మార్గదర్శనం దానికి చాలా సహకరించిందని మేము భావిస్తూ ఇప్పుడు ఆ చరితార్థుడు పుస్తకావిష్కరణ చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి, ఆవిష్కర్త, తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షులు, సుప్రసిద్ధ సాహితీవేత్త, అనేక అస్తిత్వ ఉద్యమాలతోని మమేకమై ఈనాటికి ఆ ఆ ఉద్యమంలో మమ్మల్ని అందరినీ కూడా సాహిత్య ఉద్యమాలతో పాటు సామాజిక ఉద్యమాలతోని మమ్మల్ని అందరినీ మార్గదర్శనం చేసినటువంటి, ముఖ్యంగా సార్తో పరిచయమైన తర్వాత మా నల్లగొండ, భువనగిరి, జనగామ ఈ ప్రాంతాల్లో జరిగేటువంటి అనేక కార్యక్రమాలకు సమయం అడగగానే సార్ ఖచ్చితంగా ఏ కొంచెం అవకాశం ఉన్నా కూడా నేను వస్తానని చెప్పేసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నటువంటి, ఆశీర్వదించడం కాకుండా సారు మాకు బాగా నచ్చే విషయం ఏంటంటే సహజంగా ఉండడం, కృత్రిమత ఎక్కడ కూడా తొంగి చూడకుండా ఏది సాధ్యమవుతుంది, ఎలా ఉండాలి, ఎక్కడైనా కూడా చిన్న చిన్న అలాంటి చిన్న చిన్న ఏదైనా జరిగినప్పుడు సుతిమెత్తగా మమ్మల్ని ఆ మందలిస్తూ మమ్మల్ని మార్గదర్శనం చేస్తూ ఒక మంచి పద్ధతి లోపల ఈ తెలంగాణ మట్టి మట్టిలో ఉండేటువంటి ఒక చైతన్య జీవగుణం ఏది ఉందో అది ఎప్పుడు కూడా మనం మర్చిపోకుండా ఆ బాటలో పయనించాలని మమ్మల్ని అందరినీ మార్గదర్శనం చేసినటువంటి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారిని పుస్తకావిష్కరణ చేయవలసిందో, చరిత్ర చేయవలసిందో వారి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం.
అందరూ ఒకసారి మళ్ళొకసారి.
ఇట్రండి, కొంచెం ఇట్రండి, ఇట్రండి, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం. ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు ఇవ్వండి సార్, అందరికీ తల ఒకటి
రమేష్ అన్న ఓకేనా?
ఫోటో చూడండి. మరి
ఫోటో కాదు కానీ వీడియో చేయి.
ఒక ఒక ఫోటో
ఫోటో వచ్చినంత వరకు ఫోటో చేయి.
ప్రెస్ చూడండి, ప్రెస్ ఒకటి మంచి.
నలుగురు ఐదుగురితోనైనా ఒక ఫోటో పెట్టు, మిగతాది వీడియో.
ఓకేనా? తొలి ప్రతి స్వీకర్త డాక్టర్ తూర్పు మల్లారెడ్డి గారు, వారిని వేదిక ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తొలి ప్రతిని మల్లికార్జున గారు అందజేస్తారు. వ్యాఖ్యానం కానీ వక్తగా కానీ ఆ కళల లోపల అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని కలిగించినటువంటి వారు డాక్టర్ తూర్పు మల్లారెడ్డి గారు. వారికి ఈరోజు మరి మల్లికార్జున గారు ఎంఫిల్ పరిశోధన మల్లారెడ్డి గారి యొక్క పని చేయడం జరిగింది. అమ్మ ఓకే సార్, పుస్తకాన్ని అందజేయండి. ఒక్క నిమిషం. మల్లికార్జున గారు మల్లారెడ్డి సార్ దగ్గర వారు పరిశోధన చేసి ఎంఫిల్ పట్టాను అందుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా అదే స్ఫూర్తితో ఇప్పుడు ఇప్పుడు జ్ఞాపికను ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారిని వారికి జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం లోపల మా కూరెళ్ళ విఠలాచార్య గారి యొక్క ఆశీర్వాదం అనుకుంటున్నాను. తొలి ప్రతిని స్వీకరించాలని నన్ను ఈ సందర్భంగా ఆశీర్వదించారు ఆ కూరెళ్ళ విఠలాచార్య గారు. కాబట్టి మల్లికార్జున చేతుల మీద నేను తొలి ప్రతిని స్వీకరిస్తాను. నాకు ఇవ్వండి సార్, నేను పట్టుకుంటున్నాను అంతే.
సార్ రంగేష్ సార్ తొలి తొలి.
తొలి ప్రతి తీసుకుంటున్నాను సార్. రెబ్బ మల్లికార్జున గారు తమ యొక్క తల్లిదండ్రులకు ఆ కృతిని అందజేసి వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారు. అమ్మ రండి కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు మరియు నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్ళు చనుబాలు కలబోస్తే ఆ జన్మని మహాకవి డాక్టర్ సి నారాయణ గారు అంటారు. ఆ విధంగా నాన్న కూడా చాలా గొప్పనటువంటి పాత్ర. అట్లా ఇరువురు యొక్క సంతానంగా పేగుబంధంగా మల్లికార్జున గారు ఎదిగి వచ్చి ఈ విధంగా సాహిత్య రంగం లోపల తనదైన యొక్క గుర్తింపును పొందుతున్న సందర్భం, వారి యొక్క ఆశీస్సులను పొందుతున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా భవిష్యత్తు లోపల కూడా వారు డాక్టరేట్ పొంది ఆ తెలుగు సాహిత్యం లోపల మరింత ఉన్నతిని పొందాలని ఆశిద్దాం. కూరెళ్ళ గారి యొక్క ఆశీస్సులు, అట్లాగే మల్లారెడ్డి సార్ యొక్క మార్గదర్శనం.